ప్రభుజీ, ఆహ్, ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్తే మనకు అన్ని రకాలుగా బావుంటుంది. భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళొచ్చు, మోక్షం పొందొచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ప్రభుజీ, చాలామంది ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా వాళ్ళకున్న ఒత్తిళ్ళు మాత్రం అలానే ఉంటుంటాయి. మరి భగవంతుడి సేవలో ఉన్నప్పుడు, భగవంతుడి మార్గంలో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఎందుకుంటాయి? విముక్తి పొందాలి కదా ప్రభుజీ వాటి నుంచి.
ఒక విషయం చెప్తాను మీకు. భగవంతుడి యొక్క సేవ వేరు, కోరికలతో భగవంతుడికి చేసే పూజలు వేరు.
హ్మ్. ఓకే.
మనకి ఒత్తిడి పోవాలి అనంటే ఫస్ట్ మన మనసులో ఉండే భారాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవాలి.
హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది.
హ్మ్.
అలెగ్జాండర్ the great భారతదేశానికి వచ్చినప్పుడు ఒక సాధువు ఒంటిపైన బట్టలు కూడా లేవట, ఇలా కూర్చొని ధ్యానం చేస్తూ ఆనందంగా నిమగ్నం అయిపోయి ఉన్నారనమాట.
హ్మ్.
అయితే ఈ సాధువు అలెగ్జాండర్ని చూసి నించోని కూడా నించోలేదట.
హ్మ్.
అయితే ఆయనకు చాలా కోపం వచ్చింది. అదేంటి నేను ఇంత పెద్ద రాజును వస్తే నించోవట్లేదేంటి అని ఆయన ఏం చేశారు, ఒక వ్యక్తిని పంపించారు. ఏయ్ ఆయన నించోమని చెప్పు అని అన్నారనమాట.
హ్మ్.
ఆయన వెళ్ళారు. నేను ఎందుకు నించుంటా అని అన్నాడు ఈయన.
ఆ!
హాయిగా అలా మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు అనమాట. అలెగ్జాండర్ స్వయంగా వచ్చారు ఆయన దగ్గరికి.
హ్మ్.
వచ్చి ఆయనతో అన్నారట, అయ్యా నా దగ్గర ఇంత సామ్రాజ్యం ఉంది, అయినా సరే నాకు భారంగా ఉన్నది, నీ దగ్గర బట్టలు కూడా లేవు, అయినా సరే నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు, ఇంత ఆనందం నీ ముఖంలోనే కనిపిస్తూ ఉంది, ఎందుకు ఇంత వర్చస్సు, ఎందుకు ఇంత తేజస్సు, ఎందుకు ఇంత ఆనందం నీ దగ్గర ఉంది అని అడిగారట.
హ్మ్. హ్మ్.
అయితే ఈయన అన్నారట, ఒక చిన్న రాయి, ఇంతే రాయి కింద నుంచి తీసుకొని అలెగ్జాండర్ని అన్నారట, ఇది నువ్వు పట్టుకోవచ్చా?
ఆ! హ్మ్.
అయితే అలెగ్జాండర్ అన్నారట, ఇంత చిన్న రాయి పట్టుకోవటంలో నాకేముంది, ఆ పట్టుకుంటాను ఇవ్వండి అని చేతిలో పెట్టాడు.
హ్మ్.
అలానే పట్టుకొని ఉంచు అని అన్నారట. ఇలా పట్టుకున్నారు. గంట సేపు అయింది, రెండు గంటలైంది, మూడు గంటలైంది.
హ్మ్.
అలా టైం పెరుగుతూ ఉండేసరికి ఆయన చేతి మొత్తం కూడా ఎంత హెవీగా అనిపించిందంటే అంత హెవీగా లాస్ట్ కింద పడేశారు. అమ్మో నేను ఇంకా పట్టుకోలేను, అదేంటి ఇంత చిన్న రాయి నేను పట్టుకుంటాను, అది చేస్తా ఇంచేస్తాను అన్నావు కదా, ఇప్పుడేమైంది అని అంటే, అమ్మో చాలా కష్టం చాలా కష్టం.
హ్మ్. ఆ! హ్మ్.
చూసారా, ఒక చిన్న రాయే కొద్దిసేపటి తర్వాత ఎంత భారంగా మారిపోయింది మనకి.
భారంగా.
కానీ మనము భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము?
నిజమే ప్రభుజీ. హ్మ్.
అయ్యా నాకు కొత్త కారు కొని ఇచ్చేసేయి, నాకు కొత్త ఇల్లు కొనిచ్చేసేయి, నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలి, నాకు పిల్లలు కలగాలి, నాకు ఇంత ఆస్తి రావాలి, నాకు అది కావాలి ఇది కావాలి అని ఇంకా భారాలు అడగడానికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేం.
అవును. హ్మ్.
కానీ అదే స్వామి నిస్వార్థమైన ప్రేమతో, భక్తితో, భక్తి వేరు కోరికలు కోరటం వేరండి.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం భగవంతుడి నుంచి కోరికలు కోరుతామో అది భక్తి కాదు.
అంటే మనసులో ఎటువంటివి లేకుండా.
ఏ నిస్వార్థమైన భావనతో భగవంతుడి పట్ల ప్రేమతో కానీ మనం వెళ్తే అటువంటి వాడు ఎన్నటికీ కూడా ప్రశాంతత లేకుండా ఉండలేడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి తప్పక ప్రశాంతత ఉంటుంది.
ఆ!
ఎవరైతే నిస్వార్థమైన ప్రేమ, ప్రేమనే మనకి ప్రశాంతత మీరు అంటున్నారు కదా, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తుంది.
హ్మ్.
ఒక ఒక ఆయన అంటే చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవారట.
హ్మ్.
చాలా తీర్థయాత్రలు చేస్తుంటే ఎందుకోసం చేసేవాళ్ళు? మాకు ఇది అయిపోవాలి, మాకు అది అయిపోవాలి, మాకు ఇది జరిగిపోవాలి, మాకు అది జరిగిపోవాలి అని తీర్థయాత్రలన్నీ చేస్తూ, అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందట, ఇక్కడికి వెళ్తే పాపం పోతుందట, దీంతో చేస్తుండే. అయితే వాళ్ళ గురువుగారు చాలాసార్లు చెప్పారు, నాన్న ఈ భావనతో వెళ్ళకు, అక్కడుండే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళు, అక్కడ సాధువుల దగ్గర నుంచి మాటలు వినడానికి వెళ్ళు, ఆ క్షేత్రానికి సేవ చేయడానికి వెళ్ళు అని అంటే ఈయనకు అర్థం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళాలి, మునగాలి, అన్ని దర్శనాలు చేసుకోవాలి, ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది.
ఆ! అదే ఆలోచనలో ఉంటుంటా.
అయితే ఈ గురువుగారు ఒకసారి ఏం చేశారంటే ఒక కాకరకాయ ఇచ్చారట.
ఆ!
కాకరకాయ ఇచ్చి, నాన్న నువ్వు వెళ్ళే పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే నువ్వు స్నానం చేస్తావో అక్కడ అల్లా కూడా ఈ కాకరకాయకి స్నానం చేయించు అని అన్నారట.
హ్మ్. ఆ!
సరే అని మొత్తం ప్రతి క్షేత్రాన్ని గంగా, యమున, గోదావరి, కావేరి అన్నిట్లో స్నానం చేసి తీసుకొచ్చారట.
హ్మ్.
వచ్చి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఆ గురువుగారు అన్నారట, నాన్న ఈ కాకరకాయని కొద్దిగా ముక్కలు ముక్కలు చేసి కొద్దిగా వండు అని అనేసరికి వండి చూసేసరికి ఆ కాకరకాయ చేదుగానే ఉంది.
హ్మ్.
కాబట్టి దాని యొక్క గుణం పోయిందా అంటే గంగలో స్నానం చేసాం, యమునలో స్నానం చేసామని పోలేదు కదా.
<chuckles> మారలేదు. లేదు. లేదు. హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం నిజమైన ఆధ్యాత్మిక మార్గము అని అంటే ఏమిటి?
హ్మ్. ఆ!
శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. ఈ నవవిధ భక్తి మార్గాలలో మనం ఉండమో అప్పటి వరకు మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదు.
ఓకే.
ఎంతవరకైతే మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదో అప్పటి వరకు మనకు ప్రశాంతత ఉండదు అన్నమాట.
హ్మ్.
అలా అని తీర్థయాత్రకు వెళ్ళటం తప్పని చెప్పట్లేదండి. ఏ భావనతో వెళ్ళాలి? సేవా భావనతో వెళ్ళాలి.
ఓకే.
ఏ భావనతో వెళ్ళాలి?
హ్మ్.
భగవంతుడి పట్ల ప్రేమతో వెళ్ళాలి. ఏ భావనతో వెళ్ళాలి?
ఆ!
అక్కడ నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఏం తెలుసుకోవచ్చు అనే భావనలోకి వెళ్ళాలి. కానీ ఏదో పుణ్యం వచ్చేసేయాలి, పాపం పోవాలి, ఏదో సైట్ సీయింగ్గా ఇలా వెళ్తే ఏం ప్రయోజనం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఏ క్షేత్రాలకు వెళ్ళినా మనం చార్ధామ్లో చూస్తూ ఉన్నాం, అందరు కూడా కెమెరాలు పట్టుకొని రికార్డింగ్స్ చేయడానికి, వ్లాగింగ్స్ చేయడానికి వెళ్తున్నారట.
ఓకే. హ్మ్. అవును ప్రభుజీ.
కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలన్నిటికీ కూడా బృందావనంలో అందరు రీల్స్ చేయడానికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే మనకి భక్తి ఎటువంటి ప్రయోజనము రాదండి. ఇంకా మనల్ని కర్మబంధంలో ఇంకా చిక్కుకుంటాం కానీ మనం చర్మబంధం వీడలేము.
ఆ! ఓకే. ఓకే.
కానీ ఎప్పుడైతే మనం సాధువుల దగ్గర నుంచి శ్రద్ధగా వింటామో, ఎప్పుడైతే మంచి విషయాలు స్మరిస్తామో, ఎప్పుడైతే చక్కగా జపం చేస్తామో భగవన్నామాన్ని, ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చదువుతామో, అప్పుడు నిజమైన శుద్ధీకరణ అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నిజమైన ఒత్తిడి, స్ట్రెస్ అని ఏవేవో అంటున్నాం కదా, అవన్నీ పోతాయి.
హ్మ్.
ఆనందంగా మనం భగవంతుడి దగ్గర ఉండొచ్చు.
ఓకే. ప్రభుజీ, ఒకసారి ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంత కాలం పడుతుంది మళ్ళీ ఒక జీవిలో రావటానికి ప్రాణం అంటే ఏమంటారు?
అది ఒక కస్టమైజ్డ్ ప్రాసెస్ అన్నమాట.
జన్మ తీసుకోవడానికి.
అది ఎవరికి ఎంతసేపు ఎంతసేపు వాడు నరకంలో ఉంటాడో, ఎంతసేపు స్వర్గంలో ఉంటారో, ఎంత తొందరగా, అవన్నీ ఇంకా మనం చెప్పలేం.
ఆ!
చాలా కాంప్లికేటెడ్ కర్మ సిద్ధాంతం అంటే. దానికి ఏం స్పెసిఫిక్ పారామీటర్స్ లేవు.
ఆ! ఓకే.
మనతోటి అయినప్పుడే మనకు తెలుస్తుంది ఎన్ని రోజులు ఉన్నాం మనం, ఎక్కడున్నాం అనేది.
హ్మ్. ఓకే.
కాబట్టి తప్పకుండా ఒక శరీరం నుంచి వదిలిపెట్టి వెళ్ళాక కొన్ని రోజులు ఆ జీవాత్మ అలానే తిరుగుతారు అని చెప్తారు. అందుకే మనము మంచి పుణ్యకర్మలన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అవును. అవును.
పది, పదకొండు, పన్నెండు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత వాళ్ళు అక్కడ నుంచి స్వర్గాది లోకములకు నరకాది లోకములకు వెళ్ళి వాళ్ళ పాప పుణ్యాలన్నీ అనుభవించి మళ్ళీ ఇంకొక శరీరంలోకి దాల్చడానికి ఈ భూలోకంలోకి రావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఆయన చాలా భాగవతోత్తముడు, భగవంతుడికి శరణాగతి చేసి భక్తి చేసిన వాళ్ళు, పుణ్యంతో సంబంధం లేదు, పాపంతో సంబంధం లేదు, సాయిగా యద్గత్వా నా నివర్ధంతే తద్ధామ పరమం మమ, భగవంతుడి యొక్క లోకానికి చేరుకున్నారనుకోండి, ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, పుణ్యము లేదు, పాపం లేదు, ఏ గోల లేదు, ఆనందంగా భగవంతుడి యొక్క సేవలో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సనాతన ధర్మంలో మీరు అర్థం చేసుకోవాల్సినవి మూడు ఉన్నాయండి.
అలా హ్మ్. ఏంటి ప్రభుజీ?
ఒకటి పాపం, అంటే మనం చేసే తప్పుడు వాటికి వచ్చే ఫలితాన్ని పాపము అని అంటారు.
హ్మ్. హ్మ్.
రెండు పుణ్యం, మనం చేసే మంచి పనులకి మనకి రిటర్న్గా వచ్చేది పుణ్యం.
ఓకే.
ఇంకొకటి మూడవది ఉందండి, దాన్ని భక్తి అని అంటారు.
హ్మ్.
భక్తి పుణ్యానికి సంబంధం లేదు, పాపానికి సంబంధం లేదు. ఇది సపరేట్ బ్యాంక్ అకౌంటే.
హ్మ్.
ఎప్పుడైతే మనం ప్రేమతో భగవంతుడిని ఆశ్రయిస్తామో అది పుణ్యం కాదు, అది భక్తి సుకృతి అంటారు, భక్తోన్ముఖ సుకృతి అని అంటారు.
ఆ!
ఎవరైతే భక్తి చేస్తారో అటువంటి వాళ్ళు నా స్వర్గానికి వెళ్ళరు, నా నరకానికి వెళ్ళరు, వాళ్ళు వెళ్ళేది భగవంతుడి యొక్క లోకానికి.
హ్మ్. ఓకే.
స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా ఇంకా ఏ దేవత యొక్క ప్రపంచానికి వెళ్ళినా సరే, లోకానికి వెళ్ళినా సరే, కృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి బ్రహ్మలోకం అంటే అన్నిటికంటే టాప్ మోస్ట్ లోకం అనమాట. అక్కడ వరకు వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మాముపేత్యతు కౌంతేయ, నన్ను ఆశ్రయించిన వాళ్ళు, ఎవరు చెప్తున్నారు నన్ను అని అంటే కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నారు, నన్ను ఆశ్రయించిన వాళ్ళకి మళ్ళీ పుట్టుక అనేది ఉండదు అనే విషయం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మనం పుణ్యం పైన ఫోకస్.
ఆ!
శ్రవణం కీర్తనం విష్ణోః, ఎవరికి చేయాలి ఇది? భగవంతుడైన నారాయణుడు విష్ణువుకి చేయాలి.
హ్మ్.
శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం, స్మరిస్తూ ఉండాలి. మనం విన్నది స్మరిస్తూ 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 ఉంటే అప్పుడు మనకి భగవంతుడి పట్ల ప్రేమ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మనం భగవంతుడి యొక్క ఆరాధన చేసామనుకోండి, ప్రేమతో ఆరాధన చేయగలుగుతాం.
హ్మ్.
లేకపోతే ఎప్పుడు మనసులో ఈ కోరిక ఈ కోరిక ఈ కోరిక ఈ కోరిక కోరిక గుర్తొచ్చినంత భగవంతుడు గుర్తురాడు.
అవును. అవును. నిజమే ప్రభుజీ.
ఎప్పుడైతే మనం శ్రవణం కీర్తనం భగవంతుడి గురించి వింటామో, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేస్తామో, అప్పుడు మనం ఆరాధన చేసేటప్పుడు మన మనసు భగవంతుడి పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఫస్ట్ వ్రతాలు, నోములు, పూజలు చేసేయడానికి పరిగెత్తుతూ ఉంటారు.
<chuckles>
కానీ దాటికంటే ఫస్ట్ ఇనీషియల్ స్టెప్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, ఒక ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కెళ్ళాలి అని అంటే మనం లాంగ్ జంప్ చేసేసి ఎక్కేస్తామా? ఒకసారి దూకామనుకోండి ఆయనతో కాళ్ళు చేతులు విరిగిపోతాయి అంతే.
అవును. అంతే.
మెల్లమెల్లగా ఎక్కామనుకోండి కరెక్ట్ పాత్లో మనం వెళ్తూ ఉండొచ్చు అనమాట. అందుకే ఫస్ట్ స్టెప్ ఏంటంటే భగవంతుడి గురించి వినండి, భగవంతుడి గురించి వినండి, భగవంతుడు గురించి స్మరించండి, భాగవత రామాయణాదులు ఏం చెప్పారో తెలుసుకోండి. అందుకే ఇన్ని గంటలు మనం యూట్యూబ్లలో వీటిలలో చెప్పేది ఎందుకు అని అంటే జనాలు వినడానికి.
చెప్తున్నాం.
వింటే వాళ్ళకి భగవంతుడి గురించి తెలిస్తే తెలిస్తే మంచి భక్తి మార్గంలో ముందుకెళితే అది జీవుడి యొక్క పరమశ్రేయస్సుకి కారణమవుతుంది.
ఓకే. ప్రభుజీ, ఒక మంచి భక్తుడిగా ఉండాలి అంటే ఫస్ట్ చేయాల్సింది మీరు చెప్పినట్టుగా భగవంతుడి గురించి వినడమే అంటారా?
కరెక్ట్. శ్రవణం, కీర్తనం. ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే శ్రవణం. మనం వినడానికి ప్రయత్నం చేయాలి. ఎవరి నుంచి వినడానికి ప్రయత్నం చేయాలి? ఎవరైతే శాస్త్ర అధ్యయనం చేసిన మంచి భక్తులు ఉన్నారు. ఇప్పుడు చూడండి, మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి రెడీ అయిపోయారు.
అవును.
ఇది ఇలా చెయ్యి, ఆ చిట్కా ఇలా చెయ్యి, ఈ ఈ పరిష్కారం ఇలా చెయ్యి. అసలైతే ఎంత అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు మాకు వీడియోలు పంపిస్తే అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఎలా వినగలుగుతున్నారు జనాలు అని అనిపించేటట్టుగా ఆశ్చర్యపడిపోతాం అనమాట.
అవును.
ఎందుకంటే భాగవత మన శాస్త్రాలు చెప్పే విషయం వేరు, వీళ్ళు చెప్పే విషయాలు వేరు. ఒకడు తలపైన చేయబెడతానంటాడు, ఒకడు ఇంకొక మాయ చేస్తానంటాడు, ఇంకొకడు మ్యాజిక్ చేస్తానంటాడు. మాయలు మ్యాజిక్ కావాలంటే మీరు మ్యాజిక్ షోకి వెళ్ళండి కదా, దేవుడి దగ్గరికి ఎందుకు రావాలి? ఆధ్యాత్మిక గురువు మాయలు, మ్యాజిక్లు, తంత్రాలు, యంత్రాలు, తలపైన చేయబెట్టాలు అవన్నీ చేయరండి. ఆధ్యాత్మిక గురువు ఎప్పుడైనా సరే మీరు ఏ శాస్త్రంలో చూసినా ఎవరైనా సరే మీరు చూడండి, మన జ్ఞానము వేరే వ్యక్తులకి గురువు ఎప్పుడు కూడా శ్రవణం ద్వారానే తీసుకు పంపిస్తారు. రామ లక్ష్మణులు కూడా విశ్వామిత్రుల దగ్గర నుంచి శ్రవణం చేసి జ్ఞానాన్ని సంపాదన చేసుకున్నారు. కృష్ణుడు సాందీపముని దగ్గర నుంచి శ్రవణం చేసుకుని జ్ఞానాన్ని విన్నారు. అర్జునుడు కృష్ణుడి దగ్గర నుంచి శ్రవణం చేశారా? కృష్ణుడు వచ్చి చేయబెట్టాడు అర్జునుడి పైన?
శ్రవణం.
కాబట్టి భగవంతుడిచ్చిన మార్గము శ్రవణం. మన జ్ఞాన సముపార్జన చేయాలి. మనకి ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలని మనం మన ధర్మంలో కొంతమంది మనల్ని మోసం చేసే, ఇప్పుడు చూడండి, ఎవరికైతే మోసపోవాలని ఉంటుందో వాళ్ళని మోసం చేసే వాళ్ళు రెడీగా ఉంటారు మార్కెట్లో. మన ధర్మంలో మోసాలు చేసేవాళ్ళు తక్కువ అని మనం చెప్పడానికి వీలు లేదు, ఉన్నారు.
అవును. అవును. లేదు. ఉన్నారు.
ఎందుకంటే మనకి ఆ మోసపోయే ప్రవృత్తి ఉన్నది కాబట్టి. ఇది కాకుండా ఇతర మతాల వాళ్ళైతే ఇంకా పీక్స్కి వెళ్ళిపోయారనమాట.
అవును.
వాళ్ళు చేసే మోసాలు కానీ, వాళ్ళు చేసే యాక్టింగ్లు కానీ, వాళ్ళు చేయించే డ్రామాలు కానీ చూస్తే అసలు ఎందుకు ఇంతమంది అక్కడ ఉంటున్నారంటే, అసలు మీరు చూడండి, మేము ఆ వీడియో చూసినప్పుడు మాకు పంపిస్తూ ఉంటారనమాట జనాలు, ఇలా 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 వీళ్ళు చేస్తున్నారు ప్రభుజీ, పాస్టర్లు వీళ్ళు వీళ్ళు అని చూస్తున్నప్పుడైతే మాకు అనిపిస్తుంది, ఎవడైనా బుర్రున్నవాడు అసలు ఈ సభకి వెళ్తాడా?
అవును.
అసలు వీక్షిస్తాడా? వేలాది మంది అక్కడ కూర్చొని వీక్షిస్తున్నారు.
అవును. అవును.
అంటే వీళ్ళందరూ మోసపోవడానికి రెడీగా ఉన్న వాళ్ళనే కాబట్టే కదండి మోసం చేస్తుంది.
అంతే. అవును.
వాడు ఇంటికి వెళ్ళాక అనుకుంటున్నాడు, అసలు వీళ్ళు ఎంత మూర్ఖులు, అసలు ఎలాంటి వ్యక్తులు వీళ్ళు, నేను చేసే యాక్టింగ్లకి చప్పట్లు కొట్టటాలు, అరవటాలు, ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మోసాలు ఆపలేమండి.
బక్రాలు. <chuckles> హ్మ్.
మన లోపల ఒక జాగరూకం కావాలి.
అవును.
నేను శాస్త్రాన్ని నమ్ముతా, భగవంతుడిని, భగవంతుడి యొక్క తత్వాన్ని అధ్యయనం చేస్తా, కానీ మ్యాజిక్ల వల్ల, ఏమంటాం మీరు చేతులు పెట్టటాల వల్ల, ఏవో సృష్టించటం వల్ల, ఏదో మన జీవితంలో ఏదో మంచి జరిగిపోవటం వల్ల, దానివల్ల ఏది వచ్చే ప్రయోజనం లేదండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు మంచి జరుగుతుంది, రేపేం జరుగుతుంది?
హ్మ్.
జీవుడి యొక్క పరమశ్రేయస్సు భగవంతుడి గురించి తెలుసుకోవటం. మనందుకే మేము ఎక్కడికి వెళ్ళినా మొత్తుకునేది ఒకటే విషయం, ఇవన్నీ యొక్క ట్రాప్లో పడకండి.
హ్మ్.
మన మానవ జన్మ ఎన్నో సంవత్సరాల తర్వాత మనకి రేరుగా దొరికిన ఈ అవకాశాన్ని మంచిగా మంచి మార్గంలో ఉపయోగించుకోండి అనే మేమందరం ప్రార్థన చేస్తూ ఉంటాం అందరికీ కూడా.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే